నిందతి చందనం ఇందు కిరణమను నిందతి ఖేదమధీరం వ్యాళ నిలయ మిళనేన గరళమివా వ్యాళ నిలయ మిళనేన గరళమివ కలయతి మలయ సమీరం. చెలికత్తెలు వచ్చి చందనం ఇస్తూ ఉంటే ఆ చందనాన్ని నిరాకరిస్తూ ఉంది. చల్లని చంద్రుని కిరణాలు పైనుంచి పడుతూ ఉంటే అది నా దేహాన్ని భగ్గున మండింపజేస్తూ ఉంది అంటూ ఉంది రాధ. చల్లగా మలయమారుతం వీస్తూ ఉందట. చందనపు వృక్షాల నుంచి మలయమారుతం వీస్తూ ఉంది. వ్యాళ నిలయ మిళనేన గరళమివ కలయతి మలయ సమీరం. చల్లని గాలులు వీస్తూ ఉంటే, మలయ మారుతం వీస్తూ ఉంటే, అది చందన వృక్షాల మీద నుంచి వీస్తూ ఉంటే ఎంతో హాయినివ్వాలి. ఇప్పుడు ఈ గాడ్ పిట్లా ఉంది గనక చందనం రాసుకొని చంద్రకిరణాలు పడుతూ ఉంటే ఆ వైపు నుంచి చందన వృక్షాల మీద నుంచి మెల్లగా వస్తున్నటువంటి పిల్ల గాలులు ఏవైతే ఉన్నాయో అవి దేహానికి సోకుతూ ఉంటే ఎంతో ఆనందం కలగాలి. కానీ రాధకి రివర్స్లో ఉంది, అంత దుఃఖంగానే కనపడుతూ ఉన్నది. ఎందుకో తెలుసా? ఇవన్నీ ఆనందాన్ని ఇవ్వాలి, ఇస్తాయి, కానీ ఇప్పుడు ఇవ్వలేవు. ఎందుకో తెలుసా? సావిరహే తవ దీనా. కృష్ణ, ఆమె నీ విరహంలో దీనురాలయ్యింది. నువ్వు గనక ఉంటే, ఈ సమయంలో గనక కృష్ణుడు అక్కడ ఉంటే చందనం కావాలి, చంద్రకిరణాలు కావాలి, మలయమారుతం హాయిగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆనందాన్ని ఇస్తాయి ఎప్పుడు కృష్ణుడు దగ్గర ఉంటే. ఎప్పుడైతే కృష్ణుడు దూరంగా ఉండాడో ఆవిడికి ఇవన్నీ దుఃఖాన్ని కల్పిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రపంచంలో ఏది ఉండినా ఏది లేకపోయినా కృష్ణుడు దగ్గర ఉంటే ఏదైనా సుఖమే. భగవంతుడు కనుక హృదయంలో ఉంటే ఏదైనా సుఖమే. భగవంతుడిని దూరం చేసుకున్నప్పుడు ఏదైనా దుఃఖమే. ఇటువంటి బాధని రాధ అనుభవిస్తూ ఉందట. అదే బాధని ఈ అమ్మాయి అనుభవిస్తూ ఉంది ఇక్కడ, ఈ పండ్లు అమ్మేటువంటి అమ్మాయి. ఇప్పుడు ఇంత బాధపడుతూ ఉంది కదూ. ఇంతవరకు వెయిట్ చేశాడు కానీ ఇప్పుడు వెయిట్ చేయలేకపోతూ ఉన్నాడు. అక్కడి నుంచి లేచాడు. ఇంట్లో లోపల కూర్చొని ఉన్నాడు కనుక అక్కడి నుంచి లేచాడు.
ఎందుకని ఆ అమ్మాయి దుఃఖపడుతూ ఉంది, తీవ్రమైన వ్యధ చెందుతూ ఉంది, అంత బాధలో ఉంది గనక ఆ బాధను చూడలేకపోయాడు. ఎప్పుడైతే మనం భగవంతుడి కోసం బాధపడతామో, మనం గనక ఒక 2 అడుగులు ఆయన దగ్గరకు ముందుకు వేస్తే భగవంతుడు 10 అడుగులు వేసుకుంటూ వస్తాడు మన దగ్గరికి. ఇది ఎప్పుడైనా సరే, ఎవరి జీవితంలో అయినా సరే ధ్రువపడాల్సినటువంటి సత్యం ఇది. అందుకని ఆ అమ్మాయి ఆ విధంగా బాధపడుతూ ఉంది. ఇదే జయదేవుడు ఇంకొక అష్టపదిలో కృష్ణుడి యొక్క బాధను చూపిస్తాడు. రాధ కృష్ణుడి కోసం ఆ విధంగా వ్యధ చెందుతూ ఉంటే బృందావనంలో యమునా తీరంలో కృష్ణుడు ఏ విధంగా ఉండాడో మరొక అష్టపదిలో చెప్తాడు జయదేవుడు. ధీర సమీరే యమునా తీరే వసతి వనే వనమాలి. ధీర సమీరే యమునా తీరే వసతి వనే వనమాలి. గోపీపీన పయోధరమర్దన, గోపీపీన పయోధరమర్దన చంచల కరయుగశాలి. ధీర సమీరే యమునా తీరే వసతి వనే వనమాలి. నామ సమేతం ఆ ఆ ఆ ఆ నామ సమేతం కృత సంకేతం వాదయతే మృదు వేణో హరి. నామ సమేతం కృత సంకేతం వాదయతే మృదు వేణో హరి. బహుమనుతే ననుతే తను సంగత, బహుమనుతే నన్నుతే తను సంగత పవన చలితమపి రేణో. ధీర సమీరే యమునా తీరే వసతి వనే వనమాలి.
బృందావనంలో రాధ శ్రీకృష్ణుని కోసం ఆ విధంగా పరితపిస్తూ ఉంది. అంతకన్నా ఎక్కువగా కృష్ణుడు యమునాదేవి తీరంలో రాధ కోసం ఆయన కూడా పరితపిస్తూ ఉండాడట. ఏం చేస్తున్నాడు? నామ సమేతం. జయదేవుడు తమాషా ఇక్కడ అంటే కృష్ణుడు బ్రహ్మాండంగా మురళీనాదం చేసేవాడని జయదేవుడు అంటున్నాడు. ఏం మురళీనాదం, ఆయన మురళీనాదం అరిగిపోయిన రికార్డు లాగా ఉందని. అది ఇదేంటి స్వామీజీ ఎవరు లేదు ఎట్లా? నామ సమేతం నామ సమేతం. ఎంతసేపు ఏమని ఊదుతూ ఉన్నాడంటే మురళిని, మురళి ఊదుతూ ఉన్నాడే కానీ ఆ మురళిలో పలికేది ఒకటేనట, నామ సమేతం రాధా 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 రాధా. సరిపోయింది, అరిగిపోయిన రికార్డు. ఎంతసేపటికి ఆయన యొక్క మురళిలో రాధ యొక్క పేరే పలుకుతూ ఉందట. రాధా రాధా, నేను ఇక్కడ ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నాను. నామ సమేతం కృత సంకేతం. కృత సంకేతం ఇంకొక రకంగా ఏమని తెలియజేస్తూ ఉన్నాడంటే, ఒకవేళ రాధకి వినపడలేదేమో, పోనీ రాధ యొక్క చెలికత్తెలు విన్నా సరే ఆమె ఫ్రెండ్స్ మీరన్నా చెప్పి పంపించండి నా దగ్గరికి, నేను యమునా తీరంలో ఉండానని కృష్ణుడు. కాబట్టి మన కోసం భగవంతుడు నిరీక్షిస్తూ ఉండాడు. అది తమాషా. జీవుల కోసం మనం బిజీ, చాలా బిజీ, మనం భగవంతుని పట్టించుకునే పరిస్థితులు లేము. అప్పుడు చెబుతాడు అక్కడ చెలికత్తెలకి చెప్పినట్టుగా ఇక్కడ కృత సంకేతం ఏమని, ఓ సన్యాసుల్లారా, ఓ సాధు పురుషుల్లారా, మీరంతా దీనికోసమే ఉండారు గనక మీ ఉపన్యాసాల ద్వారా, మీ ప్రవచనాల ద్వారా వాళ్ళని ప్రభావితం చేసి ఆ జనాన్నంతా నా వైపు పంపించండి అని. నామ సమేతం కృత సంకేతం వాదయతే మృదు వేణో హరి బహుమనుతే ననుతే తను సంగత పవన చలితమపి రేణో ధీర సమీరే యమునా తీరే వసతి వనే వనమాలి. కాబట్టి ఇంకా రాలేదు, రాధను ఎంతసేపు పిలిచినా రాలేదు. అప్పుడు ఆ వైపు నుంచి గాలి వస్తూ ఉంటే, రాధ ఈ వైపు ఉంటుంది, బృందావనంలో ఉంది రాధ, అక్కడి నుంచి గాలి వస్తూ ఉంది. ఆ గాలి తీవ్రతకి ధూళి కూడా లేచి వస్తూ ఉంటే ఆ ధూళిని గౌరవిస్తూ ఉండాడట శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకని? ఈ ధూళి ఆ గాలితో చేరింది, ఇది పవిత్రమైంది. ఎందుకని? ఆ గాలి రాధ యొక్క దేహాన్ని స్పృశించి వస్తూ ఉంది అని అంతగా ఆయన తృప్తి చెందుతూ ఉండాడట. కాబట్టి ఎప్పుడైతే రాధ శ్రీకృష్ణుడి కోసం బాధపడుతూ ఉందో, అంతకన్నా 1000 రెట్లుగా శ్రీకృష్ణుడు రాధ కోసం పరితపిస్తూ ఉన్నాడో, అట్లాగే ఈ అమ్మాయి పండ్లో పండ్లో అని ఏడుపు వరకు వచ్చేసింది. ఇప్పుడు మాట సరిగా రావడం లేదు, ఏడుపు వస్తుంది అమ్మాయికి. అంటే ఇంకా రాలేదు, ఇప్పుడు వరకు రాలేదు, నా దగ్గర కొంటాడో కొనడో, ఈరోజు వృధా అయిపోతుందేమో నా ప్రయత్నం అంతా అనుకుంటూ ఉంటే అప్పుడు అనుకున్నాడట, నా భక్తురాలు ఏడుస్తూ ఉంది కనుక ఇక నేను పోవాల్సిందే అని లేచాడు. లేచి డైరెక్ట్గా రాల, అమ్మ దగ్గరకు పోయాడు, యశోద దగ్గరకు పోయాడు. అమ్మా అన్నాడు. ఏనాయనా అన్నాడు. ఏం లేదు, అదిగో నీకు వినపడుతుంది కదా, ఎవరో పళ్ళు అమ్ముతూ ఉండారు, ఆ పళ్ళు తినాలని నాకు కూడా చాలా కుతూహలంగా ఉంది అమ్మా, కొద్దిగా ధాన్యం పెడితే నేను పోయి పళ్ళు కొనుక్కుంటా. యశోద ఆశ్చర్యపోయిందట, ఇది ఎక్కడదబ్బా ఇంత చేంజ్, ఇంత ట్రాన్స్ఫర్మేషనా, దీని వెనక కారణం ఏంటి? ఎందుకంటే ఈయనకి రైట్ రాయల్ వే ఉంది కదా, కాబట్టి ఒకవేళ ధాన్యమే అయితే ఏ విధంగా తీసుకుపోవాలో ఈయనకు తెలుసు కదా. ఈరోజు వచ్చి నన్ను ఇంత ప్రాధేయపడుతూ ఉండాడంటే ఏదో రోజులు మారాయి మొత్తానికి, టైంలో చేంజెస్ ఏమో ఇవంతా కూడాను అని, ఉండు నాయన ఉండు ఉండు పెడతాను ఉండు అని లోపలికి వెళ్ళి అంత ధాన్యం తీసుకొని వచ్చి స్వామి చేతిలో పోసింది. విస్త్రిసి ధాన్యాంజలినాకరేణ. ఇక్కడ తమాషా, ఎప్పుడైతే అలా పెట్టిందో అవి తీసుకొని పరిగెత్తుతూ ఉండాడట. ఆ పరిగెత్తడంలో ద్వారం ఉంది కదూ, దాన్ని తట్టుకొని, ద్వారబంధాన్ని తట్టుకొని పడ్డాడు. పడతానే అవన్నీ పోయినాయి, అక్కడ ధాన్యమంతా పడిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఆలోచిస్తాడు, ధాన్యం పడిపోయింది, ధాన్యం కనుక నా చేతిలో ఉంటే పోయి ఆ అమ్మాయికి ఇచ్చి ఆ పండ్లు కొనుక్కుంటాను, ధాన్యం పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెండవసారి వెళ్ళి అడిగితే మా అమ్మ ఏమంటుందో? ఇంతకీ మా అమ్మని అడగడమా లేక అమ్మాయినే పోయి అడగడమా? క్వశ్చన్. మా అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఈ విధంగా నేను ధాన్యాన్ని పడేసుకున్నాను, నేను పడ్డాను, ఆ ద్వారబంధాన్ని తట్టుకొని నేను పడ్డాను, ఈ ధాన్యం అంతా కూడా పోయింది, మళ్ళీ ధాన్యం పెట్టు అని మా అమ్మని అడగడమా, లేకపోతే ఆ అమ్మాయిని, అమ్మాయి నాకు పండ్లు ఇస్తావా, నాకు పండ్లు ఇవ్వు అని ఆ అమ్మాయిని యాచించడమా? యాచించడమే జరిగితే అమ్మను కాదు యాచించాల్సింది, ఆ భక్తురాల్ని యాచించాలి అనుకున్నాడట. ఆ భక్తురాల్ని అడుగుతా, ఆవిడ దగ్గరికి పోయి నేను ప్రార్థిస్తా అని నిర్ణయం చేసుకొని అక్కడి నుంచి బయలుదేరి ఈ అమ్మాయి దగ్గరకు వచ్చాడు. వచ్చి, అమ్మాయి, ఏమయ్యా, నేను ధాన్యం తెస్తూ ఉన్నా మధ్యలో పడ్డాను, ఆ ధాన్యం అంతా కింద పోయింది, నాకు పండ్లు తినాలని ఉంది, నేను ఇంకొకసారి రేపు నీకు ధాన్యం పోస్తా, తీసుకొని వచ్చి నాకు పండ్లు ఇస్తావా అని అడిగి, నాకు కొద్ది రెండు పండ్లు పెట్టమ్మాయి తింటాను, నీకు ధాన్యం రేపు ఇస్తానులే. ఈ అమ్మాయి ఆయన కోసమే కదా పండ్లు కోసుకొని వచ్చింది. కానీ ఇప్పుడు అన్నది, ఏమయ్యా ఈ విధంగా అందరూ రేపు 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 అంటే మేము ఎట్లా బతకాలని? నో, నేను పెట్టను, ధాన్యం తెస్తేనే పెడతానంటుందట. ఇదేంటి ఈ అమ్మాయి తెచ్చింది ఆయన కోసమే, ఆయన ఇంకా రాలేదని ఎదురు చూసింది, దుఃఖపడతా ఉన్నది. తీరా వచ్చాడు, అడుగుతూ ఉన్నాడు, పైగా నోరారా అడుగుతూ ఉన్నాడు, నాకు పెట్టు ఆ పండ్లు, నాకు పెట్టు అని అడుగుతూ ఉంటే ఈ అమ్మాయి నేను పెట్టనంటది. ఎందుకో తెలుసా? ఈ అమ్మాయి భావన వేరే. పండ్లు పెడితే వెళ్ళిపోతాడు, కానీ పెట్టకుండా ఉంటే ఇట్లాగా అడుగుతూ ఉంటాడు. ఎంతసేపు ఆయన దివ్యమైనటువంటి ముఖార విందాన్ని దర్శిస్తూ ఉండొచ్చు. ఇటువంటి భాగ్యం పెడితే, పెట్టడానికి కాదు, నేను తెచ్చింది ఆయన కోసం, తీరా పెట్టాననుకో వెళ్ళిపోతాడు. కాబట్టి ఆయన అలాగే చూడాలి అంటూ ఉంటే ఇంకా ప్రాధేయపడతా కూర్చున్నాడట. అమ్మాయి అమ్మాయి నా మాట వినమ్మాయి, నేను తప్పకుండా నేను మాట తప్పేటువంటి వాడిని కాదు, నేను రేపు తప్పకుండా నీకు తీసుకొచ్చి నేను ధాన్యం పోస్తాను, నువ్వు ఎట్లయినా నా పండ్లు ఇమ్మాయి, నా పండ్లు ఇమ్మాయి, నేను పండ్లు తినాలమ్మాయి అంటున్నాడట. లేదయ్యా నువ్వేమన్నా చెప్పు, నేను మాత్రం ఇచ్చే ప్రశ్నే లేదు ఇక్కడ అన్నింది. ప్రాధేయపడుతూ ఉన్నాడు. ఎంత ప్రాధేయపడినా ఇవ్వాల. అప్పుడు అన్నాడట, పోనీ నీ దండం పెడతాను అమ్మాయి. That is krishna. ఏం చెప్పాలి, మాటలు లేవు, గొంతు మూగబోతా ఉంది. భగవంతుడు అంతటి వాడు ఆ చిన్న బిడ్డ ముందు నిలబడుకొని దండం పెడుతూ ఉన్నాడట. నేను నీకు దండం పెడతా, పండ్లేవని. ఆ అమ్మాయి అన్నదట, ఇక్కడ అందరు ఇట్లా దండాలు పెడతా ఉంటే మా పని అయిపోద్ది. ఇదేంటయ్యా, ఇంకొక ఆయన వచ్చి నేను దండం పెడతా ఇచ్చి, ఎవరెవరు దండాలు పెడతా ఉంటే మేము గనక ఈ పొర్లు దండాలకు గనక ఇచ్చేసేటట్లయితే ఇంకా మేము మిగలం, కాబట్టి నేను ఇవ్వను. వినమ్మైన మాట, నాకు కావాలమ్మాయి ఆ పండ్లు. ఇప్పుడు అంటాడట, ఒక పని చేస్తామైతేని. ఏంటి చెప్పు. ఇలా నువ్వు ఇప్పుడు అమ్ముకుంటూ తిరుగుతావు కదా, పండ్లో పండ్లో అని ఈ బుట్టను తల మీద పెట్టుకుంటావు కదా, అమ్ముతావు కదా, ఒక పని చేస్తాం, ఆ బుట్టను నా మీద పెట్టు, నా తల మీద, నేను పండ్లో పండ్లో అంటుంటా, నాకు మాత్రం పండ్లు ఇవ్వు, నేను ఆ విధంగా తిరుగుతాను అని అంటే, ఎందుకయ్యా నేను మోసుకొని పోగలను, నేను తిరగలను. ఈ అమ్మాయి టైం గెయిన్ చేస్తుంది అంతే, ఇంకేం లేదు. ఎంతసేపు భగవంతుడి యొక్క ముఖారవిందాన్ని తదేకంగా దర్శించాలి అనేటువంటి పట్టుదల తప్ప మరొకటి లేదు. అప్పుడు ఇంకిట్లా ప్రార్థన చేస్తూ ఉంటే అప్పుడు ఒక్కసారి ఆ అమ్మాయి కళ్ళంబడి నీళ్లు పెట్టుకొని, హే భగవాన్, నేను పండ్లు తెచ్చిందే నీకోసం, నా కోసం కాదు. నాకు ధాన్యం అవసరం లేదు, నాకు డబ్బు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, పెట్టేస్తే వెళ్ళిపోతావేమోనని, అందుకని ఇంతసేపు నీకు పెట్టకుండా ఉన్నా, పట్టు అని అంటూ ఉందట.
అంటూ ఉంటే ఇటు పట్టాడు. ఆ పండ్లన్నీ పోస్తా ఉంది. ఆయన చిన్న చేతి బుజ్జి చెయ్యి ఆ చేతిలో పడి కింద పడిపోతూ ఉండాయి పండ్లన్నీ కూడాను. ఎందుకని? పండ్లు ఈయనకి అవసరం లేదు, పుచ్చుకోవాలనేటువంటి ఆలోచన ఈయనకి లేదు, ఇవ్వాలనే ఆలోచన అమ్మాయికి లేదు. కేవలం ఆయన యొక్క ముఖారవిందాన్ని దర్శిస్తూ ఉంది. ఈయన అన్ని కింద పడేస్తూ ఉన్నాడు. తీరా అంతా అయిన తర్వాత, krishna ఇంకా నా దగ్గర లేవు, అయిపోయినాయి అని. మంచిదమ్మాయి, నేను ఈ పండ్లన్నీ తింటా, సంతృప్తిగా తింటా, ఆనందంగా తింటా అని అన్నీ చెప్పిన తర్వాత అమ్మాయి లేచి ఆయన్ని తదేకంగా చూస్తూ ఆయన ఇంట్లోకి వెళ్ళాడు. ఈ అమ్మాయి బయలుదేరి వెళ్ళింది. కేవలం బుట్ట పట్టుకొని పోయింది. మరి ఇంట్లో తండ్రికి ఆరోగ్యం బాగాలేదు, ఆయనకి మందులు తీసుకుపోవాలి, ఇంట్లో ధాన్యం కావాలి, సరుకులు కావాలి. పోగానే తల్లి అడిగింది, అమ్మాయి ఎంత డబ్బు తెచ్చావు అమ్మాయి అన్నది అని బుట్ట దించింది. బుట్ట దించి తల్లి చూస్తూ ఉంది, అంతే, ఇంకేం లేదు. కానీ ఈ అమ్మాయికి నోట్లో మాట రావడం లేదు. నేను కృష్ణుడికి ఇచ్చేసి వచ్చాను, నా దగ్గర ఏమీ లేదు అని చెప్పడానికి ఈ అమ్మాయికి నోట మాట రావడం లేదు. అప్పుడు అన్నది, అమ్మాయి ఏమిటి వెంత, ఇంత విలువైనటువంటివి, ఇంత అమూల్యమైనటువంటివి, ఈ రత్నాలు వైడూర్యాలు ఇవన్నీ ఎక్కడివి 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 అని అడుగుతూ ఉంది. ఇంతవరకు ఈ అమ్మాయికి కూడా తెలియదు. అంటే ఆ బుట్ట తల మీద పెట్టుకొని వచ్చిన బుట్టలో ఈ మణులు రత్నాలు ఇవన్నీ నిండిపోయి ఉన్నా ఆ భారం కూడా అమ్మాయికి తెలియలేదు. ఎందుకని? భారాన్ని వహించేవాడు వేరేవాడు అయ్యాడు గనక, మన భారాన్ని మోసేవాడు వేరేవాడు అయ్యాడు గనక. ఆ అమ్మాయి అప్పుడు చూచింది, చూస్తూ ఉంది, krishna వీటి కోసమా నేను అడిగింది? నేను నువ్వు ధాన్యం ఇస్తేనే పండ్లు ఇస్తానని అంటే నిజమనుకున్నావా కృష్ణయ్య? నాకు అవసరమా? నీకోసమే కదా నేను పండ్లు తెచ్చాను, ఇవన్నీ నాకెందుకు చెప్పు? వీటిల్లో ఉండేది ఏంటి? నాకింకా ఆశలున్నాయని నువ్వు అనుకుంటున్నావా? కలల మూటలన్నీ కారిపోయాయి, ఆశల దీపాలు ఆరిపోయాయి, కలల మూటలన్నీ కారిపోయాయి, ఆశల దీపాలు ఆరిపోయాయి, కనికరించు స్వామి కదలిపోయే వేళ, కనికరించు స్వామి కదలిపోయే వేళ, కలసిపోతాను నీలో కలవరమే లేక, కరుణించు స్వామి కదలిపోయే వేళ, కలసిపోతాను నీతో కలవరమే లేక.
మరపురాదు నీ దయ ఓ దయామయ, మరపురాదు నీ దయ ఓ దయామయ. కలనైనా నిజమైన కలవరమైన, కలనైనా నిజమైన కలవరమైన, మరపురాదు నీ దయ ఓ దయామయ, మరపురాదు నీ దయ ఓ దయామయ. కేవలం నీ ఆనందం కోసమే నేను ఇది చేశాను కృష్ణ, కానీ నాకు చెప్పకుండానే ఇంత ఇచ్చావా, ఇంత ఇచ్చావా? నాకు వీటి మీద ఆశలున్నాయా? కలల మూటలన్నీ పూర్వం కలలుగానేదాన్ని, నాకు అవి కావాలి ఇవి కావాలని. ఎప్పుడైతే నా మనసు నీ మీదకు మరలిందో, నా దృష్టి నీ మీద పడిపోయిందో, నీవు నాకు కావాలి అని అనిపించిందో, ప్రపంచంలో అంతా కూడాను చెత్తలాగా కనపడుతూ ఉంది. It is rubbish. ఏముంది ఈ ప్రపంచంలో? కళ్ళల మూటలన్నీ కారిపోయాయి, కళ్ళల మూటలన్నీ కారిపోయాయి, ఆశల దీపాలు ఆరిపోయాయి. దేని మీద ఆశ లేదు నాకు. ఇప్పుడు ఇది కావాలి అది కావాలని లేదు. కాబట్టి హే భగవాన్, ఇప్పుడు నాకు కావాల్సింది ఒక్కటే, కనికరించు స్వామి కదలిపోయే వేళ. ఎందుకు ఆమె హృదయం చెప్పేస్తా ఉంది, అయిపోయింది, this the last stage. కనికరించు స్వామి కదలిపోయే వేళ, కలిసిపోతాను నీలో కలవరమే లేక. కనికరించు స్వామి కదలిపోయే వేళ, కలిసిపోతాను నీలో కలవరమే లేక. మరపురాదు నీ దయ ఓ దయామయ, కలనైనా నిజమైన కలవరమైన, కలనైనా నిజమైన కలవరమైన, మరపురాదు నీ దయ ఓ దయామయ.
అంటూ వంగుతూ ఉంది అమ్మాయి. అలా వంగుతూ బుట్ట మీదకు వంగుతూ ఉంది. తల్లి అనుకుంటూ ఉంది, ఆ బుట్టలో ఉండేటువంటి మణులు, వైడూర్యాలు, వజ్రాలు, రత్నాలు అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏరుకోవడానికి వంగుతూ ఉందేమో అనుకుంటూ ఉంది. అట్లా వంగింది, ఆ బుట్ట మీద తలబెట్టింది, మళ్ళీ లేవలేదు. తల్లి గట్టిగా పట్టుకుంది. నాయన నాయన, అమ్మాయి అమ్మాయి, ఏంటి ఏంటి అంటుంది. పోయింది పోయింది, కృష్ణుడిలో ఐక్యమైపోయింది. పండ్లు తేవడానికి వచ్చింది. పండ్లు కృష్ణుడికి ఇవ్వడానికి అక్కడ కూర్చున్నది. తీరా అమ్మడానికి ప్రయత్నం చేసింది. తీరా ఆయన వచ్చి అడిగితే కూడా ఇవ్వలేదు. తీరా చివరిలో అన్నీ ఇచ్చేసింది. ఏమీ లేదు, తనకంటూ ఏమీ మిగలలేదు. ఆనందాన్ని అనుభవిస్తూ ఉంది. తను ఇచ్చినట్టు కూడా కృష్ణుడు చెప్పలేదు. అది తమాషా. మనకు తెలియకుండా అందేదే భగవత్ కృప అంటే. ఎప్పుడు కూడాను భగవత్ కృప మనకు తెలిసి అందదు. ఈ అమ్మాయికి చెప్పలేదు నేను ఎంత ఇస్తున్నానని. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ చూసింది. పోనీ వాటిని ఏమన్నా అనుభవిస్తుందే? అనుభవించేది ఏమీ లేదు. ఆ ప్రాణాన్ని అక్కడే వదిలేసింది, స్వామిలో కలిసిపోయింది.